ఓం. అందరికీ నమస్తే. ఈరోజు రాజా ప్రజాధర్మ విషయ, ఇది మూడవ వీడియో, ఋగ్వేదాది భాష్య భూమిక. చూడండి ఇక్కడ ప్రతిక్షత్రే ప్రతిష్ఠామి రాష్ట్రే ప్రత్యశ్వేషు ప్రతిష్ఠామి గోషు ప్రత్యంగేషు ప్రతిష్ఠా ఆత్మాన్ ప్రతిప్రాణేషు ప్రతిష్ఠాతి పుష్టే ప్రతి ధ్యావా పృథివ్యోః ప్రతిష్ఠామి యజ్ఞే. యజుర్వేద మంత్రం ఇది. ఇక్కడ చూడండి, ఉత్తమ పురుషులచే ఏర్పడినటువంటి సభతో రాజ్యమును న్యాయపూర్వకముగా పాలించు మానవులను ఉద్దేశించి పరమేశ్వరుడు అనుచున్నాడు. ఓ మానవులారా, ధర్మాత్ములై మీరు న్యాయముతో రాజ్యమునర్పుడు. ధర్మాత్ములైన పురుషుల క్షాత్ర ధర్మమునందును రాజ్యమునందును నేను ప్రకాశితుడను అగుదును. చూడు, పరమాత్ముడు ఏం చెప్తున్నాడు? ఎక్కడైతే రాజులు ధర్మాత్ములై న్యాయంగా రాజ్యమును పరిపాలన చేస్తారో అటువంటి క్షాత్ర ధర్మమునందు ఆ రాజ్యమునందు నేను ప్రకాశితుడను అగుదును. పరమేశ్వరుడు అక్కడ నేను ప్రకాశిస్తాను అని చెప్తున్నాడు. వారు నాకు ఎల్లప్పుడూ సమీపమున ఉందురు. అటువంటి రాజ్యములో ఉన్నటువంటి వారందరూ కూడా భగవంతునికి సమీపంలో ఉంటారు. అలాగే వారి సేనలోని అశ్వములు, గోవులు మున్నగు పశువులలో నేను స్వసత్తాతో ప్రతిష్ఠుడను అగుదును. సమస్త సేనలోను రాజ్యాంగములందును వారి ఆత్మలందును నేను ఎల్లప్పుడూ ప్రతిష్ఠుడనై ఉందును. వారి ప్రాణములందును పుష్ట పదార్థములందును వ్యాపకుడనై ఉందును. సూర్యాదులు ప్రకాశించుతావులందును అప్రకాశిత భూములందును అశ్వమేధాది యజ్ఞములందును వ్యాపకుడను అగుటచే సమస్త జగత్తునందును ప్రతిష్ఠుడనై ఉందును. ఇష్టదేవుడనగు నన్ను ఆశ్రయించి రాజధర్మమును పాలించు వారికి సతతము విజయ అభ్యుదయములు శుభము ప్రాప్తించును. చూడండి, ఎక్కడైతే రాజులు పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్నాడు అని ఆయనను బాగా ఇష్టపడి అతన్ని ఆశ్రయించి రాజధర్మములను పాలించు వారికి సతతము విజయము అభ్యుదయములు శుభము ప్రాప్తించును. నిరంతరం వారికి అభ్యుదయము విజయము శుభాలు ప్రాప్తిస్తాయి అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. రాజపురుషులు ఇట్లే న్యాయమును విజ్ఞానమును ప్రకటింపవలెను. అందువలన అన్యాయము అవిద్యయు నశించును. ఈ విధంగా రాజులలో ఇంత ఉన్నదండి. వాళ్ళు ధర్మాత్ములై న్యాయంగా క్షాత్ర ధర్మమును రాజధర్మాలను సక్రమంగా వేదోపరీతిగా వారు వ్యవహారంగిన చేసి రాజధర్మాలను పాటిస్తే ఆ రాజ్యములో అవిద్య అన్యాయం అనేది నశిస్తాయి. అక్కడ పరమేశ్వరుడు వారి యందు ప్రతిష్ఠుడై ఉంటాడు. ఆ రాజ్యములో వారందరూ కూడా పరమేశ్వరునికి చాలా సమీపంగా ఉంటారు. అలాగే చూడండి, తత్రారమింద్ర మవితారమింద్రగం హవే హవే సుహవగం శూర ఇంద్రం హవయామి శక్రం పురూహత ఇంద్రగం స్వస్తినో మఘవా దాత్వింద్రః. ఇక్కడ ఇంకొక మంత్రం కూడా ప్రమాణంగా చూపించాడు, యజుర్వేద మంత్రము చూడండి. సంపూర్ణ విశ్వరక్షకుడు, సర్వశక్తిమంతుడు, శోభన యుద్ధకర్త, అత్యంత శూరుడు, జగత్తునకు రాజు, అనంత బలయుక్తుడు, శక్తియుక్తుడు, శక్తిప్రదుడు, బహుశూరులచే సుసేవితుడు, న్యాయముతో రాజ్యమును పాలించువాడు అగు పరమేశ్వరుని నేను ప్రతి యుద్ధమునందును విజయము కొరకు ఆహ్వానింతును, ఆశ్రయింతును. పరమ ఐశ్వర్యధాతయు సర్వశక్తిమంతుడగు ఈశ్వరుడు సర్వరాజ్యకార్యములందును మాకు నిరంతరము విజయము సుఖము ఇచ్చుగాక. ఇలా రాజు భగవంతుని ప్రార్థించాలి. ఏమని? భగవంతుడు ఇలాంటి విలక్షణమైన లక్షణాలు కలిగినటువంటి వాడు పరమాత్మ, సర్వశక్తిమంతుడు అని రాజు గుర్తించి ఆ విధంగా పరమేశ్వరుని ఆ విధంగా ప్రశంసిస్తూ స్తుతిస్తూ ప్రతి యుద్ధంలో కూడా నాకు విజయం రావాలి, నేను నిన్ను ఆహ్వానిస్తున్నాను, ఆశ్రయిస్తున్నాను అని భగవంతుని కోరాలి ఇలా వేదం ద్వారా అని. అలా నిరంతరం మాకు విజయ సుఖమును ఇచ్చుగాక అని రాజు పరమాత్మను ప్రార్థించాలి.
తర్వాత ఇంకా చూడండి, ఇక్కడ మనకు ఏం చెప్పబడుతూ ఉందో. ఇంకొక యజుర్వేద మంత్రము, ఇందులో ఏం చెప్పబడతా ఉందంటే, ఈశ్వరుడు మానవులను ఎల్లరినీ ఉద్దేశించి రాజ్య వ్యవస్థ విషయంలో ఇట్లు ఆజ్ఞాపించుచున్నాడు. ఓ విద్వాంసులారా, మీరు ఈ రాజధర్మమును సరిగా ఎరిగి మీ రాజ్యంపై శత్రువులెత్తి రాకుండునట్లు రాజ్య వ్యవస్థను ఏర్పాటు చేసుకొనుడు. చూడండి, విద్వాంసులకు సర్వమానవులకు ఉపదేశం చేస్తున్నాడు. ఏమని? ఓ విద్వాంసులారా, మీరు మీ రాజధర్మమును సరిగా ఎరిగి మీ రాజ్యంపై శత్రువులు ఎత్తి రాకుండునట్లు రాజ్య వ్యవస్థ ఏర్పాటు చేసుకొనుడు. శత్రువులు మీ మీద దాడి చేయనట్లు ఒక రాజ్య వ్యవస్థను ఏర్పాటు చేసుకోండి. ఓ శూరులారా, వీరులారా, మీ క్షత్రియ ధర్మము కొరకును, చక్రవర్తి రాజ్యము కొరకును, శ్రేష్టమగు కీర్తి కొరకును, సర్వోత్తమ రాజ్య ప్రబంధము కొరకును ప్రజలను విద్యాయుక్తులను చేసి రాజ్య వ్యవస్థను నడుపుటకును సూర్య ప్రకాశమునకు సమానముగా ఐశ్వర్యము, సత్యము, న్యాయముతో కూడిన వ్యవహారమును ప్రకటించుటకును, అన్యాయ అంధకారమును తొలగించుటకును మంచి రాజ్య వ్యవస్థ ఏర్పాటు చేసుకొనుడు. అందువలన ఎల్లరికీ ఉత్తమ సుఖము వర్ధిల్లును. వేద విధులైన సభాసదులలో సౌమ్య గుణ సంపన్నుడై సర్వ విద్యాయుక్తుడైన వానిని సభా అధ్యక్షుడుగా మీరు ఎల్లరూ అంగీకరించుడు. చూడండి, ఇక్కడ సభా అధ్యక్షుడు అంటే స్పీకర్. అటువంటి స్పీకర్ ఎలా ఉండాలనేది ఇక్కడ స్పష్టంగా చెప్పబడతా ఉంది. వేద విధులైన సభాసదులలో సౌమ్యగుణ సంపన్నుడైన సర్వ విద్యాయుక్తుడైన వానిని సభాధ్యక్షుడుగా మీరు ఎల్లరూ అంగీకరించండి. అతనికి స్పీకర్ అనేటువంటి వ్యక్తికి సర్వ విద్యలు తెలిసి ఉండాలి. అటువంటి వ్యక్తిని సభాధ్యక్షుడిగా అంగీకరించాలి. అతడే రాజు. ఓ సభాసదులారా, ఇక్కడ సభా అధ్యక్షుడు అంటే ఇప్పుడు ఒక పార్టీకి అధ్యక్షుడు ఉంటాడు కదా, అట్లా ఒక గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ఆ యొక్క గవర్నమెంట్కి అంతా ఒక అధ్యక్షుడుగా ఎన్నుకునేబడేటటువంటి వ్యక్తి కూడా ఎంత సర్వ విద్యాయుక్తుడై మంచి సౌమ్య గుణ సంపన్నుడై ఉండాలి.
అటువంటి వ్యక్తిని మనము రాజుగా ఎన్నుకోవాలి. ఓ సభాసదులారా, ఈ సభాసదుడు మా మీ రాజ్య వ్యవహారముల యందు రాజుగా ఉండును అని ప్రజలకు వినిపింపాలి. తర్వాత ఆ యొక్క సభాసదులు అందరూ కలిసి ఒక మంచి వ్యక్తిని ఎన్నుకునేటప్పుడు అతను ప్రజలకు కూడా చెప్పాలి, ఇతను మేము సభాధ్యక్షుడిగా ఎన్నుకుంటున్నాము అని చెప్పాలి అని ఆ విధంగా ప్రజలకు వినిపించాలి. కావున మనము ప్రసిద్ధ నామము గల స్త్రీ పురుష సంతానమగు ఇతనిని రాజ్యమున అభిషిక్తుని చేసి రాజుగా అధ్యక్షుడిగా స్వీకరించుచున్నాము. అంటే ఇక్కడ పలాని తల్లి తండ్రికి జన్మించినటువంటి ఈ కుమారుణ్ణి మేము ఇక్కడ ఒక రాజులాగా ఎన్నుకుంటున్నాము అని ప్రజలకు వినిపింపచేయాలి. ఆ విధంగా అధ్యక్షుడిగా ఇతన్ని స్వీకరించుచున్నాము అని మనము ఆ యొక్క సభాధ్యక్షుడు ఎలా ఉండాలి అనే విషయంగా ఇక్కడ సర్వ మానవులకు ఈశ్వరుడు ఈ విధంగా ఉపదేశం చేస్తున్నాడు. కాబట్టి ఈ విధంగా ఈరోజు ఇంతవరకు తెలుసుకుందాం. మిగతా విషయాలు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం. ఓం.